అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము 10th క్లాస్లో మ్యాథ్స్లో తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన కొన్ని 8 మార్క్స్ క్వశ్చన్స్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ క్వశ్చన్ మనం డిస్కస్ చేయబోతున్నాం. అదేంటంటే √2. రూట్ 2ని మనము ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేయాలి. ఇది 8 మార్క్స్ ఉంటుంది. ఇదే మోడల్లో √2 3 అడుగుతాడు, √5 అడుగుతాడు, √7 అడుగుతాడు. ఏ దానికి దేనికైనా ఒకటే మోడల్ అనమాట మనకి. అందువల్ల మనం ఏం చేస్తామంటే ఈ వీడియోలో మనము √2ని ఇర్రేషనల్ నెంబర్గా ప్రూవ్ చేయడం నేర్చుకుందాం. చూడండి క్వశ్చన్ ఎలా అడుగుతాడో ఒకసారి చూద్దాం. చూడండి, prove that √2 is an irrational. చూసారా, prove that √2 is an irrational అంటే √2ని మనము ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయాలి. అయితే ఇక్కడ ఈ ఇర్రేషనల్ నెంబర్స్లో వచ్చిన మనకి ఒక ప్రాబ్లం ఏంటంటే డైరెక్ట్గా మనం ప్రూవ్ చేయలేము. అందువల్ల ఈ √2ని డైరెక్ట్గా ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయడానికి మన దగ్గర సరైన ప్రూఫ్ అనేది లేదు. అందువల్ల ఏం చేస్తున్నారు, మనందరూ కూడా ఇండైరెక్ట్గా ప్రూవ్ చేస్తున్నారు. ఎలా ప్రూవ్ చేస్తున్నారంటే సరదాగా ఒక ఎగ్జాంపుల్ అనుకుందాం మనము. ఇప్పుడు రాముడు అనే ఒక అబ్బాయి ఉన్నాడు. వాడు చెడ్డోడు అని చెప్పాలి. వాడిని చెడ్డోడు చెప్పాలంటే మనం డైరెక్ట్ ప్రూవ్ చేయలేకపోతున్నాం. ఆయన అప్పుడు ఏమనుకోవాలి మనం, ఆయన్ని కాసేపు ఆ రాముడు అనేవాడిని మంచోడు అనుకోవాలి. ఆ మంచోడు అనుకునేటప్పుడు వాడు ఏదైనా సరే అల్లరి పని చెత్త పని చేసేటనుకో, ఆ పని ద్వారా వాడు మంచోడు కాదు అంటాం. ఎప్పుడైతే వాడు మంచోడు కాదు అన్నామో ఆటోమేటిక్గా వాడు ఏమైపోతాడు, చెడ్డోడు అని మనము ఇండైరెక్ట్ చెప్పినట్టు అవుతుంది. అంటే ఒక చెడ్డోడు అని చెప్పడానికి మంచోడు కాదంటే సరిపోతుంది. అదేవిధంగా ఇర్రేషనల్ అని చెప్పడానికి √2 అనేది ఇర్రేషనల్ అని చెప్పడానికి మనం ఏం చేద్దాం అనేసి అంటే రూట్ని రేషనల్ అని అనుకుందాం. రేషనల్ అనుకుంటే చివరికి అది రేషనల్ కాదు, రూట్ అనేది రేషనల్ కాదు అని ప్రూవ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఏమైపోతుంది, ఇర్రేషనల్ అయిపోద్ది. అదే మనం ఇప్పుడు ఇండైరెక్ట్ మెథడ్లో మనం చేస్తున్నామండి. అలాగే చేయాలి. ఇక్కడ 8 మార్క్స్ ఒకసారి చూడండి చాలా నీట్గా. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం ఎలా రాయాలంటే ఎజ్యూమ్ that. Assume that అంటే అనుకోనము. ఏమని అనుకోవాలి, √2 is a rational. చూసారా, మనం ఏమనుకోవాలి, ఇర్రేషనల్ ప్రూవ్ చేయాలంటే ముందు రేషనల్ అనుకోవాలంట, రేషనల్ అనుకోవాలంటమ్మా. ఎప్పుడైతే ఇది రేషనల్ అయిపోయిందో √2ని దాన్ని ఎలా రాయొచ్చు అంటమ్మా, అదిగోండి we can write. ఎలా రాయొచ్చటమ్మా రూట్ 2ని ఏ బై బి రూపంలో రాయొచ్చటమ్మా. రూట్ 2ని ఎలా రాయొచ్చమ్మా, ఏ బై బి రూపంలో రాయవచ్చు. ఎందుకు ఏ బై బి రూపంలో రాయొచ్చు సార్ అంటే √2 అనేది రేషనల్, రేషనల్ అనేది ఫ్రాక్షన్, ఫ్రాక్షన్ కాబట్టి ఏ బై బి అన్నాము. ఈ ఫ్రాక్షన్ ఏ కామా బి లాంటి ఏటమ్మా కో ప్రైమ్స్ అవ్వాలటమ్మా. ఏ కామా బిలు కో ప్రైమ్స్ అవ్వాలటమ్మా. కో ప్రైమ్స్ అంటే ఏంటి సార్ అంటే ఏకి బికి చూడండి, ఏకి బికి ఒకటి మాత్రమే కామన్ ఫ్యాక్టర్ ఉండాలి, ఇంకేది కూడా కామన్ ఫ్యాక్టర్ ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాస్తాం చూడమ్మా, 2/3 ఉంది. ఈ 2/3 అంటే చూడండి, ఈ రెండు కూడా 2 2 3 కూడా ఒకటితో మాత్రమే కట్ అవుతున్నాయి. ఈ రెండుతో కానీ మూడుతో కానీ కట్ అవుతాయి ఏంటి? ఇలాంటి నెంబర్స్ మనము కో ప్రైమ్స్ అంటాము. అలాంటి నెంబరే ఏ బై బి అని. ఏ కామ బిలు రెండు కూడా కో ప్రైమ్స్ అంటమా.
ఈ కో ప్రైమ్స్కి 1 మాత్రమే కామన్ ఫ్యాక్టర్ ఉండాలమ్మా, ఏ నెంబర్ కూడా కామన్ ఫ్యాక్టర్ ఉండకూడదమ్మా. ఏదైనా నెంబర్ కామన్ ఫ్యాక్టర్ వచ్చిందా అది అప్పుడు అది రేషనల్ నెంబరు అవ్వదన్నమాట. ఇదే మనము కాన్సెప్ట్ అనమాట, ఇదే మన కాన్సెప్ట్. ఇప్పుడు చూడండి, సో ఓకే, ఇప్పుడు ఈ నెంబర్ని మనము by squaring on both sides, మనం బోత్ సైడ్ అంటే రెండు వైపులా మనం స్క్వేరింగ్ చేసుకోవాలి. ఇగో ఈ లైన్ రాయాలి మనం, ఖచ్చితంగా రాయాలి. మనకి 8కి 8 మార్క్స్ రావాలంటే ప్రెజెంటేషన్ is very very important కాబట్టి మనము ఈ ప్రతిదీ కూడా రాయాలి. రైట్, చూడండి స్క్వేరింగ్ చేసాము. స్క్వేరింగ్ చేస్తే చూడండి √2 whole square equal to a by b whole square, రెండింటికి స్క్వేర్స్ వచ్చి స్క్వేర్స్ చేస్తే √2 హోల్ స్క్వేర్ ఏమవుతుందమ్మా 2 అవుతుంది. ఇది a square by b square separate అవుతుంది. దీన్నే మనము ఎలా రాసుకోవచ్చు అంటమ్మా, బి స్క్వేర్ ని చూడండి ఇక్కడ డివిజన్ లో ఉన్నదాన్ని మెయిన్ లోకి తీసుకొచ్చేయండి. B square equal a square by 2 అయింది అనమాట. ఇది ఈ ఇక్కడ చూడండి అమ్మా, b square equal a square by 2 అయినప్పుడు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏ స్క్వేర్ బై 2 అంటే అర్థం ఏంటమ్మా, 2 అటమ్మా ఏ స్క్వేర్ ని డివైడ్ చేస్తుందటమ్మా. అదే రాసిన చూడమ్మా, therefore your 2 divides a square. Very very important concept అది. అంటే 2 అనేది ఏ స్క్వేర్ ని డివైడ్ చేస్తుందటమ్మా. ఎప్పుడైతే 2ని ఏ స్క్వేర్ ని 2 అనేది ఏ స్క్వేర్ డివైడ్ చేస్తుందో అదే 2 మళ్ళీ దేన్ని డివైడ్ చేస్తుందటమ్మా, ఏని డివైడ్ చేస్తుందటమ్మా. ఇదే మనకి ఇక్కడ కాన్సెప్ట్. ఏం డివైడ్ చేయడం ఏంటి సార్ అంటే ఎలా సార్ అంటే మనకి థీరం 1.6 చెప్తుందమ్మా. ఏం చెప్తుందండి ఆ థీరంలోని, if P అంటే prime number divides a square then that prime number divides a. అంటే పి అనే ప్రైమ్ నెంబరు ఏ స్క్వేర్ డివైడ్ చేస్తే అదే ప్రైమ్ నెంబర్ ఏను కూడా డివైడ్ చేస్తుందని థీరం 1.6 మనకు చెప్తుంది. ఆ థీరం ప్రకారంగా ఇక్కడ ప్రైమ్ నెంబర్ అంటే ఎవరు, ఇక్కడ 2 అనేది ప్రైమ్ నెంబరే కదా. ఈ 2 అనేది ఏ స్క్వేర్ ఎప్పుడైతే డివైడ్ చేస్తుందో ఇది మనకు వచ్చింది కాబట్టి ఏను కూడా డివైడ్ చేస్తుందని మనము తీసుకోవచ్చు అనమాట. దీన్ని మనం ఈక్వేషన్ నెంబర్ 1గా తీసుకుంటాం అనమాట. ఇది ఈక్వేషన్ నెంబర్ 1. నెక్స్ట్ ఇక్కడ రండి, ఎప్పుడైతే 2 అనేది ఏని డివైడ్ చేస్తుంది ఎలాగా, ఏంటో ఎంతో ఒక 2 ఇంటూ ఎంతో ఒక నెంబరు, ఆ నెంబర్ నేను రాసాను సి రాసాను అనమాట. ఏ is equal to అప్పుడు 2c అవుతుంది అంటమాట. అంటే ఏంటి, 2 అనేది ఏదో ఒక నెంబర్తో దీన్ని డివైడ్ చేస్తుంది కాబట్టి ఏ is equal 2c అని రాసాము. ఈ ఏ is equal 2cని మళ్ళీ మళ్ళీ స్క్వేర్ చేయాలి. స్క్వేర్ చేయడం వల్ల ఏమైందమ్మా మనకి చూడండి, a square is equal to 2c whole square. A square A square వచ్చింది, 2c whole square అంటే 4c square అయింది. ఇప్పుడు ఈ ఏ స్క్వేర్ని మనం ఏం చేయాలని అంటే ఎప్పుడున్న b square is equal to a square by 2లో మనము సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. అందుకే బై సబ్స్టిట్యూటింగ్ this value, అంటే this value అంటే ఏ స్క్వేర్ వాల్యూ ఎందులో అంటమా b square equal to a square by 2లో మనం సబ్స్టిట్యూట్ చేస్తే బి స్క్వేర్ బి స్క్వేర్ రాసాము. ఏ స్క్వేర్ వాల్యూ ఎంత వచ్చింది ఇక్కడ 4c square ఉంది. ఆ ఏ స్క్వేర్ ప్లేస్ లో 4c square రాసాము. ఇక్కడ ఈ 4c square రాసేటప్పుడు మీరు చూడండి, ఫోర్ సి స్క్వేర్ రాసేటప్పుడు 2 ఉంది, 2కి 4కి క్యాన్సిల్ అవుతుంది. అందువల్ల క్యాన్సిల్ చేస్తే మనకి ఏమైంది? B square is equal to 2 C square వచ్చింది అనమాట. ఎప్పుడైతే B square is equal 2 square వచ్చిందో మళ్ళీ మనము సి స్క్వేర్ని తీసుకొచ్చినట్లయితే మళ్ళీ బి స్క్వేర్ బై 2 అయిందనమాట. ఎలా బి స్క్వేర్ 2 అయిందంటే సి స్క్వేర్ని ఇక్కడ ఉంది, 2ని తీసుకొచ్చాం అనమాట. ఆ విధంగా C square is equal B square by 2 అయింది. మళ్ళీ ఇక్కడ సేమ్ కండిషన్ అమ్మా, ఏమైంది సేమ్ కండిషను? బి స్క్వేర్ అనేది ఇక్కడ చూడమ్మా 2 ఉంది, ఇక్కడ ఈ 2 అనేది బి స్క్వేర్ డివైడ్ చేస్తుంది. అంటే ఇక్కడ సేమ్ ఇందాక అలాగే ఈ 2 డివైడ్స్ బి స్క్వేర్ అంటే 2 ఆల్సో డివైడ్స్ బి, సేమ్ అమ్మా, అదే ప్రైమ్ నెంబర్. ఇక్కడ థీరం 1.6, ఇక్కడ కూడా థీరం 1.6 పనిచేస్తుంది అనమాట. అంటే ఒక ప్రైమ్ నెంబర్ అనేది బి స్క్వేర్ ని డివైడ్ చేస్తే అదే ప్రైమ్ నెంబర్ మళ్ళీ బిని కూడా డివైడ్ చేస్తుంది. అదే 1.6 థీరం అదే చెప్తుందమ్మా. సో ఇక్కడ కూడా 2 ఆల్సో డివైడ్స్ బి. ఆ విధంగా ఇది ఈక్వేషన్ నెంబర్ 2 అయింది. ఇక్కడ చూడండి అమ్మా, ఈక్వేషన్ నెంబర్ 1లో 2 ఆల్సో డివైడ్స్ ఏ అంటే 2 అంటే ఏ ఉంది, ఇక్కడ ఏముంది? 2 దేని డివైడ్ చేస్తుంది? బిని డివైడ్ చేస్తుంది. దీన్ని బట్టి ఈక్వేషన్ నెంబర్ 1 2ని బట్టి మనకి ఏంటి అర్థమవుతుందటమ్మా? A and B have a common factor 2. చూసారా, అసలు ఏ కామా బికి ఒకటి మాత్రమే ఉండాలి కామన్ ఫ్యాక్టర్, అసలు కామన్ ఫ్యాక్టర్ ఏమి ఉండకూడదు. కానీ ఇక్కడ ఏమొచ్చింది? 2 అనే కామన్ ఫ్యాక్టర్ వచ్చింది. ఎప్పుడైతే ఇది 2 అనే కామన్ ఫ్యాక్టర్ వచ్చింది అప్పుడు ఇది రేషనల్ నెంబర్ కాదు అని మనం చెప్తాం అనమాట. చూడండి ఇక్కడ మనం ఇప్పుడు అరేంజ్ చేద్దాం. మనం 2 అండ్ బి అంటే ఇప్పుడు ఏంటి చూడండి, therefore this is contradiction. Contradiction చూసారా, కాంట్రాడిక్షన్ అంటే అర్థం ఏంటమ్మా? విరుద్ధము. ఎందుకంటే ఏ కామా బిలు కోప్రైమ్స్ అన్నాము, కానీ ఇక్కడ ఏమొచ్చింది? కోప్రైమ్ అంటే కామన్ ఫ్యాక్టర్ ఏమి ఉండాలి? ఒకటే ఉండాలి. కానీ ఇక్కడ కామన్ ఫ్యాక్టర్ ఏమొచ్చింది? 2 వచ్చింది. కాబట్టి అదేంటమ్మా? విరుద్ధము. ఎప్పుడైతే ఇది విరుద్ధం అన్నామో therefore √2 is not a rational, not a rational అంటే √2 అనేది రేషనల్ కాదు. మరి రేషనల్ కాకపోతే ఏమైపోద్దమ్మా? Therefore √2 is an irrational. చూసారా, √2 ఎలా అయిందా? ఇర్రేషనల్. అప్పుడు లాస్ట్ మనం హెన్స్ ప్రూవ్డ్ అంటాం, హెన్స్ ప్రూవ్డ్. ఇదమ్మా ఈ 4 స్టెప్లు మనకి రావాలి, అర్థమైందా? అంటే కాంట్రడిక్షన్ అని, రేషనల్ అని, ఇర్రేషనల్ అని, హెన్స్ ప్రూవ్డ్ అని లాస్ట్లో ఈ 4 రాయాలి. ఓకేనమ్మా? ఈ సమ్ అంతటికి ఒకటేనమ్మా, ఈక్వేషన్ నెంబర్ 1, ఈక్వేషన్ నెంబర్ 2 అనమ్మా. ఈ రెండు ఈక్వేషన్ని మనము ఆ రెండు ఈక్వేషన్లు బట్టి 2 అనే కామన్ ఫ్యాక్టర్ మనం తీసుకొచ్చాం కాబట్టి అది కాంట్రడిక్షన్ అయింది కాబట్టి అది రేషనల్ అవ్వలేదు. ఎప్పుడైతే రేషనల్ అవ్వలేదు ఇర్రేషనల్ అయింది. ఇర్రేషనల్ ఎప్పుడైందో మనం అనుకున్నది ప్రూవ్ చేసినట్టుగా అయింది అనమాట. This is all about the proof of root 2 is an irrational. Thank you for watching.